హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మనం రోజు కార్తీక పురాణాన్ని గురించి చర్చించుకుంటున్నాం కదా. యథాప్రకారంగా ఈరోజు కార్తీక పురాణం 6వ అధ్యాయాన్ని గురించి తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో ఏమేం విశేషాలు ఉన్నాయో దాని గురించి వివరంగా తెలుసుకుందాం. కార్తీక పురాణము 6వ అధ్యాయము. లుబ్ధ వితంతువు స్వర్గమున కేగుట. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించును, అట్టి వానికి అశ్వమేధయాగము చేసినంత పుణ్యము దక్కును. మనం ఫస్ట్లోనే చెప్పుకున్నాం కదా, కార్తీక మాసం అంటే హరిహర స్వరూపం. శివుణ్ణైనా పూజించవచ్చు, విష్ణువునైనా సరే పూజించవచ్చు. కాబట్టి కార్తీక మాసంలో ఎవరైనా సరే పరమేశ్వరుని కానీ శ్రీ మహావిష్ణువుని కానీ, పంచామృతాలంటే తెలుసు కదండి, అందరికీ తెలిసింది. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పటిక బెల్లం అంటే పంచదార, ఈ పలోదకం, కొబ్బరి నీరు, అన్ని పండ్లు కలిపి మనం పంచామృతం చేస్తాం కదా. ఆ పంచామృతాలతో శ్రీ మహావిష్ణువుని కానీ పరమేశ్వరుని కానీ చక్కగా కనుక పంచామృత స్నానం చేయించి ఆ తర్వాత మంచి సుగంధ పరిమళం కస్తూరి కలిపినటువంటి మంచి గంధపు నీటితో భక్తిగా ఎవరైతే పూజిస్తారో ఈ కార్తీక మాసం నెల రోజులు అట్టి వాళ్ళకి అశ్వమేధ యాగం చేసినంత ఫలం దక్కుతుందిట. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేయును వానికి కైవల్యం ప్రాప్తించును. చిన్న చిన్నవండి, ఏదో ఒక నియమం, మనం ఏది చేయగలమో అదే. ఇక్కడ ఇన్ని ఎందుకు చెప్పారంటే మనకి ఏది చేయడానికి వీలవుతుందో దాన్ని చేయమని చెప్పారు అనమాట. ఇది కాప్తి అది, అది కాప్తి అది. లేదు మేము ఇవన్నీ ఏం చేయలేము, ఇంట్లో పూజలు అవన్నీ ఏం చేయలేము అనుకుంటే ఉదయాన్నే శుచిగా శుభ్రంగా స్నానం చేసి కార్తీక మాసంలో ఉదయం కానీ సాయంత్రం కానీ శివాలయానికి కానీ విష్ణాలయానికి వెళ్ళి కానీ ఈ నెల రోజులు విడవకుండా దీపారాధన కనుక చేసినట్లయితే వానికి మోక్ష ప్రాప్తి కలుగుతుందిట. దీపదానం చేయుట ఎటులనగా పైడి అదేవిధంగా కార్తీక మాసం అంటే మనం చెప్పుకున్న దీపదానం చాలా విశిష్టము. కార్తీక దీపాలు కార్తీక దీపాలు అంటుంటారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో విశేషంగా దీపదానం చేయడం ఇంకా శ్రేష్టం అన్నమాట. అయితే ఆ దీపదానం ఎలా చేయాలి అంటే, దీపదానం చేయుట ఎటులన పైడి ప్రత్తి తానే స్వయముగా తీసి శుభ్రపరచి ఒత్తులు చేయవలెను. వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిద వలె చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమియ్యవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. అంటే ఎలా చేయాలి అంటే, మన దగ్గర ఉంటుంది కదా బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ, దాంతో ప్రమిదలాగా చేసి దాంట్లో ఒత్తేసి, అంటే పైడి పత్తి తానే స్వయంగా తెచ్చి దాన్ని బాగు చేసుకొని దాన్ని దారంగా తీసుకొని ఒత్తులు చేసుకోవాలన్నమాట. ఈ ప్రమిదలు ఆ ఒత్తులు వేసి వెలిగించి వెలుగుతూ ఉన్న దీపాన్ని బ్రాహ్మణునికి దక్షిణ తాంబూలంతో సహా ఈ వెలుగుతూ ఉండే దీపంతో సహా ఇవ్వాలన్నమాట. ప్రతిదీ ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారముతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునకే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకలైశ్వర్యములు కలుగుటే కాక మోక్షప్రాప్తి కలుగును. ఈ విధంగా నెల రోజులు చేయాలన్నమాట. ఒత్తులు చేసి పెట్టుకుంటాం కదా, పత్తి తెచ్చుకొని దాన్ని బాగు చేసుకొని శుభ్రంగా ఒత్తులు చేసి పెట్టుకుంటాం. ప్రతిరోజు కూడా బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదలాగా చేసి దాంట్లో ఒత్తేసి దీపారాధన వెలిగించి దక్షిణ తాంబూలాదులతో సహా వెలుగుతున్నటువంటి ఈ ప్రమిదని బ్రాహ్మణునికి దానం ఇయ్యాలన్నమాట. నెల రోజులు ఈ విధంగా చేయాలి. కార్తీక మాసం నెల రోజులు కూడా ఈ విధంగా చేసి ఆఖరి రోజున కార్తీక బహుళ అమావాస్య రోజున ఏం చేయాలంటే యథాప్రకారంగా ఈ దీపాన్ని ఇలాగే వెలిగించాలి. మళ్ళీ అంటే ఈ బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదం చేసి దాంట్లో ఒత్తేసి ఆవు నెయ్యి పోసి వెలిగించాలి. అదేవిధంగా దాంతోపాటుగా వెండి కుంది తెచ్చి దాని నిండా ఆవు నెయ్యి పోసి దాంట్లో ఒక బంగారం ఒత్తేసి ఈ వెలుగుతున్న దీపాన్ని కూడా దాంతో పెట్టేసి మనం ఈ నెల రోజులు ఏ బ్రాహ్మణుడికైతే మనం దానం ఇచ్చామో ఇది కూడా ఆ బ్రాహ్మణునికే దానం ఇయ్యాలన్నమాట. ఈ విధంగా ఎవరైతే చేస్తారో ఈ నెల రోజులు కూడా వాళ్ళకి సకలైశ్వర్యాలు కలగడమే కాకుండా మోక్షప్రాప్తి కూడా కలుగుతుందిట. దీపదానం చేసేటువంటి వాళ్ళు ఈ మంత్రాన్ని చెప్తూ దీపదానాన్ని చెయ్యాలి. సర్వజ్ఞానప్రదం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. చూడండి, ఎవరైనా సరే ఈ దీపదానం చేసేటప్పుడు పఠించాల్సినటువంటి శ్లోకం ఏంటంటే సర్వజ్ఞానప్రదం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని ఈ శ్లోకాన్ని పఠించి స్తోత్రం చేసి దీపదానం చేయవలెను. అంటే దీని అర్థం ఏంది అంటే అన్ని విధముల జ్ఞానం కలుగజేయునదియు సకల సంపదలను ఇచ్చునది అగు ఈ దీపదానమును చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంది అంటే అన్ని విధములా మనకి మంచి జ్ఞానాన్ని కలుగజేసేది, అన్ని విధముల జ్ఞానం కలుగజేయునదియు సకల సంపదలను ఇచ్చేటటువంటి ఈ దీపదానాన్ని నేను చేస్తున్నాను, నాకు శాంతి కలుగుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. ఈ విధముగా దీపదానము చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలను. ఈ విధంగా నెల రోజులు చేసి ఆఖరి రోజు ఈ చెప్పాను కదా వెండి కుంది బంగారు ఒత్తేసి మళ్ళీ ఈ ప్రమిద వెలుగుతున్న బియ్య పిండితో చేసిన ప్రమిదలో ఒత్తేసి దీపం పెట్టి వెలుగుతున్న దీపంతో పాటు ఇది కూడా దానం ఇవ్వాలి. ఈ విధంగా చేసిన తర్వాత దీపదానం చేసిన తర్వాత లాస్ట్ రోజు బ్రాహ్మణ సమారాధన చేయాలన్నమాట. మన కనుక శక్తి లేకపోతే, శక్తి లేని ఎడల 10 మంది బ్రాహ్మణులకైనను భోజనం పెట్టి దక్షిణ తాంబూలములను ఇవ్వవలను. కాబట్టి తాంబూలం ఇచ్చేటప్పుడు ఉత్త తాంబూలం ఇవ్వరాదండి, మన శక్తి కొలది దక్షిణ సహితంగా తాంబూలం ఇవ్వాలన్నమాట. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు. దీనికి పురుషులే చేయాలి, స్త్రీలే చేయాలనేది ఎవరైనా సరే చేయవచ్చు అనమాట. ఏ ఒక్కరు చేసినా కూడా వాళ్ళకి సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖిస్తారనమాట. దీనిని గురించి ఒక ఇతిహాసం కలదు, దానిని వివరించదా ఆలకింపుమని జనకునితో ఇట్లు చెప్పిరి. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో దీనికి సంబంధించి ఇంతకు పూర్వం ఒక కథ జరిగింది, ఒక ఇతిహాసం ఉంది, ఆ కథ నేను చెప్తాను విను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. పూర్వకాలమున ద్రావిడ దేశమునందు ఒక గ్రామమున ఒక స్త్రీ గలదు. ఆమెకు పెండ్లి అయిన కొద్ది కాలమునకే భర్త చనిపోయెను. పూర్వకాలంలో ద్రావిడ దేశంలో ఒక గ్రామంలో ఒక స్త్రీ ఉండేది. పాపం ఆ అమ్మాయికి పెండ్లైనటువంటి కొద్ది కాలానికే భర్త చనిపోయాడనమాట. సంతానము కానీ ఆఖరికి బంధువులు కానీ లేరు. అందుచే ఆమె ఇతరుల ఇండ్లలో దాసి పని చేయుచు అక్కడనే భుజించుచు, ఒకవేళ వారు సంతోషము కొలది ఏవైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరకు అమ్ముకొనుచు ఆ విధముగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచు దొంగలు దొంగిలించి తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనుచుండెను. పాపం ఆమెకు ఎవ్వరు లేరు, బంధువులు లేరు, సంతానం లేదు. కాబట్టి ఆమె ఇతరుల ఇండ్లలో ఏదో అంటే పని చేసుకుంటూ బతుకుతూ ఉండేది అనమాట. సరే, ఆ విధంగా వాళ్ళు ఏదైనా అక్కడే తింటూ ఉండేది, పని చేస్తుంది కాబట్టి అక్కడే తింటూ ఉండేది. ఒకవేళ వాళ్ళు సంతోషం కొలది ఏమైనా ఇస్తే దాన్ని ఏం చేసేది అంటే ఆమె వేరే వాళ్ళకి ఆ వస్తువులు తీసుకొచ్చి అమ్మేదనమాట. అంతేకాకుండా కొంతమంది దొంగతనం చేసిన వస్తువులు తెస్తుంటారు కదా, వాటిని తక్కువ ధరకు కొని మళ్ళీ వాటిని హెచ్చు ధరకు అమ్మి ఆ విధంగా డబ్బుని కూడబెడుతూ ఉండేదనమాట. ఈ విధముగా కూడబెట్టిన ధనమును వడ్డీలకు ఇస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవించుండెను. ఆమె ఏం చేసింది, అంతేకాకుండా ఈ విధంగా కూడబెట్టిన ధనానంతా కూడా ఎవరైతే అవసరం ఉంటారో వాళ్ళకి ఎక్కువ వడ్డీలకు ఇస్తూ, ఇంకా గొప్ప ఉన్న వాళ్ళ ఇంటి ధనవంతుల ఇళ్లలో దాసీ పనులు చేస్తూ వాళ్ళ మంచి మాటలతోటి వాళ్ళని మంచి చేసుకొని అక్కడే తింటూ తన జీవితాన్ని గడుపుతూ ఉండేదన్నమాట. ఎంత సంపాదించిననేమి ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము కానీ దేవుని మనసారా ధ్యానించుట కానీ చేసి ఎరుగదు.
ఎంత సంపాదిస్తే ఏముంది డబ్బు, ఆమె ఒక్కరోజు కూడా దేవుణ్ణి పూజించడం కానీ ఉపవాసం కానీ అలాంటివి ఎప్పుడూ కూడా దేవుడు కనీసం మనసారా కూడా దేవుణ్ణి ధ్యానించి కూడా ఎరుగదనమాట. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూచి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యం పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుచుండేది. అంతేకాకుండా ఎవరైనా వ్రతాలు చేస్తున్నారనుకోండి, లేదా పుణ్యతీర్థాలకు వెళ్తుంటే వాళ్ళని ఎగతాళి చేయడం, అవహేళన చేయడం. అంతేగా ఎవరైనా భిక్షగాళ్ళు వస్తారు కదా, వాళ్ళకు ఒక్కళ్ళ కూడా కనీసం ఒక పిడికెడు బియ్యం కూడా పెట్టేది కాదనమాట. ఈ విధంగా ఎవ్వరికి దానం చేయకుండా తాను తినకుండా అంటే ఇంట్లో తినే పనే ఉంది, అక్కడ పని చేస్తే వాళ్ళు ఏదో ఇస్తారు కదా, అక్కడే తింటూ ఉండేదనమాట. ఆ ధనాన్నంతా కూడా ఆ విధంగా కూడబెట్టేది. అటుల కొంతకాలము జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాథ స్వామిని సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడొక సత్రములో మజిలీ చేసెను. ఇంతకు ముందర రోజుల్లో ఎక్కడికన్నా పోవాలంటే నడిచే కదండి వెళ్ళేవాళ్ళు, మార్గ మధ్యలో అక్కడక్కడ బస చేస్తూ వెళ్ళేవాళ్ళు. అదేవిధంగా కొద్ది రోజులు అయిన తర్వాత ఒకరోజు ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలో ఉండేటువంటి శ్రీరంగనాథ స్వామిని దర్శించాలి, ఆయన సేవించాలి అనేటువంటి కోరికతో బయలుదేరి ఆ మార్గ మధ్యలో ఈ స్త్రీ ఉండే గ్రామానికి వచ్చి అక్కడ అంత ముందర సత్రాలు ఉండేవన్నమాట. ఎవరన్నా సరే ఈ బాటసార్లు వాళ్ళు ఉండడానికి ఆ సత్రంలో దిగాడనమాట. అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు అనమాట. అతడు ఆ గ్రామంలోని మంచి చెడ్డలను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళి మామూలు అక్కడ ఉన్నాడు కదా, వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటే మాటలు విన్నాడు అనమాట. ఈ స్త్రీ సంగతి, పిసినారి యొక్క స్త్రీ సంగతి కూడా తెలుసుకున్నాడు. తెలుసుకొని ఆమె దగ్గరకు వెళ్ళాట. అమ్మా, నా హితవచనములు ఆలకింపుము. అంటే హితవచనం అంటే మంచి మాటలు. అమ్మా, నేను చెప్పేటువంటి ఆ బ్రాహ్మణుడి పాపం ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి చెప్పాట, అమ్మా నేను చెప్పే మంచి మాటలు విను, మీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపుము. ఫస్ట్ మీ కోపం వచ్చినా సరే నేను చెప్పేటువంటి మాటలను మీరు ఫస్ట్ ప్రశాంతంగా వినండి అని చెప్పాడనమాట. మన శరీరములు శాశ్వతములు కావు, నీటి బుడగ వంటివి. ఏ క్షణములో మృత్యువు మనల్ని తీసుకొని పోవునో ఎవరూ చెప్పలేరు. ఇది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే, కానీ అయినా కూడా మనం దాంట్లోనే కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అప్పుడు ఆయన చెప్పాడనమాట, అమ్మా నేను చెప్పే మంచి మాటలు విను, నీ కోపం వచ్చినా సరే నేను చెప్పే మాటల్ని శ్రద్ధగా విను. ఈ మన శరీరాలు, మన అందరివి కూడా ఈ శరీరాలన్నీ కూడా శాశ్వతములు కావు, నీటి బుడగ వంటివి. ఏ క్షణంలో మృత్యు వస్తుందో, ఏ క్షణంలో మనం పోతామో, మృత్యువు మనల్ని ఏ రూపంలో తీసుకోబోతుందో ఎవరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరములోని ప్రాణము జీవం పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యముగా తయారగును. అంతే కదండి, ఆ ప్రాణం అక్కడి పోగానే మనమే అంటాం తీసేయండి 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 అని చెప్పేసి. కాబట్టి ఎందుకంటే అది కుళ్ళి దుర్వాసన కొట్టి మనకే అసహ్యంగా తయారవుతుంది. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించున్నావు. అదే చెప్తున్నాడు ఆమెకు, అమ్మా అట్లాంటి శరీరాన్ని నువ్వు ఇదే ఏందో శాశ్వతము నిత్యం అని చెప్పి భ్రమిస్తున్నావు. ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన.
ఇది నీకు జ్ఞానం లేకుండా అజ్ఞానంతో కూడినటువంటి ఒక చెడ్డ ఆలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూచి మిడత దానిని తినేద్దామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమొగుచున్నది. వెలుతురుందనుకో, అగ్ని నిప్పు ఉందనుకో, అక్కడికి వెళ్ళి మిడత ఆ అగ్నిని తినేద్దామని చెప్పి ఆ భ్రమపడి దాని దగ్గరికి వెళ్ళి అదే భస్మం అయిపోతుంది. అంతే కదా, అగ్ని దగ్గరికి వెళ్తే భస్మం అయిపోతుంది. అట్లనే మానవుడు, అట్లనే మనుషులందరూ కూడా ఈ తనువు అంటే ఈ శరీరము శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశించున్నాడు. అంటే ఈ మానవులందరూ కూడా ఏదో ఈ శరీరమే శాశ్వతము, ఇదే శాశ్వతము అని చెప్పేసి ఒక అంధకారంలో పడేసి తను నశించిపోతున్నాడు. కాన నా మాటలు ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యమును సంపాదించుకొనుము అని చెప్పాట ఆయన. ఆ బ్రాహ్మణుడు ఏమని చెప్పాడు? అమ్మా, నువ్వు తినకుండా ఇతరులకు పెట్టకుండా దాచిపెట్టిన ధనం ఉందే, ఇంకా నుంచైనా సరే నువ్వు తిని 10 మందికి దాన ధర్మాలు చేసి పుణ్యకార్యాలు ఆచరించు. ప్రతిదినము శ్రీమన్నారాయణుని స్మరించి వ్రతాధికములు చేసి మోక్షమునందుము. ప్రతిరోజు కూడా ఆ శ్రీమన్నారాయణుని మనసులో స్మరించుకొని ఆయనకు సంబంధించినటువంటి వ్రతాధికాలను చేసి మోక్షాన్ని పొందు. నీ పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానమాచరించి దానములు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశమిచ్చెను. అప్పుడు ఆయన చెప్పాడు, అమ్మా నీ పాపం పోవాలంటే నీ పాప పరిహారార్థంగా ఈసారి మళ్ళీ కార్తీక మాసం వస్తుంది కదా, వచ్చే కార్తీక మాసం అంతా కూడా నువ్వు ప్రాతకాలంలో లేచి నదీ స్నానం ఆచరించి దానాలు చేసి బ్రాహ్మణులకు గనక భోజనం పెడితే వచ్చే జన్మలో నువ్వు సౌభాగ్యవంతురాలవై పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని చెప్పి ఆమెకి ఉపదేశించాట బ్రాహ్మణుడు. ఆ వితంతురాలు చూడండి, కర్మ తీరిపోతే మంచి మాటలు కూడా వినాలనిపిస్తుంది, ఆచరించాలనిపిస్తుంది. మన కర్మ తీరలేదు అనుకోండి, అప్పుడు మంచి మాటలు కూడా మన తలకి ఎక్కువ అనమాట. కానీ పాపం ఆమెకి ఆ కర్మ తీరినట్టుంది, ఆ మంచి మాటలు ఆమెకి ఎక్కాయి అన్నమాట, తలకెక్కాయి. ఆ వితంతువురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనస్సు మార్చుకొని నాటి నుండి దాన ధర్మములు చేయుచు కార్తీక మాస వ్రతమాచరించుటచే జన్మరాహిత్యమై మోక్షమునొందెను. కావున కార్తీక మాస వ్రతములో అంత మాహాత్మ్యమున్నది. ఎప్పుడైతే చూడండి మన కర్మ తీరినప్పుడు మంచి మాటలు బాగా వినాలనిపిస్తుంది. అదేవిధంగా పాపం ఈమెకు కూడా బ్రాహ్మణుడు చెప్పిన మాటలు తలకెక్కి అప్పటి నుంచి కూడా ఆమె తన మనస్సుని తన ప్రవర్తనని మార్చుకొని మంచి దాన ధర్మాలు చేస్తూ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడం వలన ఆమె జన్మరాహిత్యాన్ని పొంది మోక్షాన్ని పొందిందిట. కాబట్టి కార్తీక మాస వ్రతంలో చూడండి ఎంతటి మహత్యం ఉందో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా స్త్రీ పురుషులు వితంతులు ఎవడైనా సరే ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించవచ్చు. ప్రాతకాలం లేచి నదీ స్నానం చేసి దీపారాధన చేసుకుని కుదిరితే శివాలయంలో లేదా విష్ణాలయంలో లేదా మన ఇంట్లో తులసి కోట దగ్గరైనా సరే దీపారాధన చేసుకొని చక్కగా ఆ శ్రీమన్నారాయణ్ణి ఆ ఈశ్వరుని అర్చించి ఎవరికైనా సరే బ్రాహ్మణులకు భోజనం పెట్టి శక్తి కొలది దాన ధర్మాలు చేస్తే మనకు ఉండేటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి. కార్తీక మాస వ్రతంలో చాలా మహత్యం ఉంది అని చెప్పి ఆ బ్రాహ్మణుడు ఆమెకి చెప్పాడనమాట. ఇది 6వ అధ్యాయము కార్తీక పురాణం సమాప్తము.